ఎన్నికల సంఘం సాధారణంగా అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ మాటలు వింటది కదా.
హ్మ్.
వీళ్ళు కూటమిగా ఉన్నారనుకోండి, అప్పుడు ఇట్లాంటి వాళ్ళందరినీ లోపలే ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే నాయకుడు వెనకాల తిరగడానికి ఎవరు ఉండకూడదు.
హ్మ్.
ప్లస్ ఈ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాంటి నేర చరిత్రల కింద ప్రపంచానికి చూపించడానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి 95% ఆఫ్ మీడియా పనిచేసి పెడుతుంది.
హ్మ్.
ఇదొక వ్యూహంలో భాగం అన్నమాట. రెండవది ఏంటి, ఆర్థిక మూలాలకు సంబంధించినటువంటి తమ ఆర్థిక అంటే డబ్బులు ఇవ్వటం వీళ్ళకి చాలా తక్కువ ఇష్టం.
హ్మ్. హ్మ్.
jagan నాది కాదు కదా సొమ్ము అని ఇచ్చేస్తాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు నా జేబులో నుంచి పోతుంది అన్నట్టు ఫీల్ అవుతారు. ఇదే తేడా వీళ్ళిద్దరి మధ్యన.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు నా జేబులోదే ఖర్చు పెడుతున్నాను అన్నట్టు ఫీల్ అవ్వడం వలన పథకాలు రావు లైన్లోకి.
అవును. హ్మ్. హ్మ్. ఎవరు ఎవరి జేబులోది పెట్టరు.
jagan నాది కాదు కదా ఇస్తుంది, గవర్నమెంట్ సొమ్మే కదా, పోనీ వాళ్ళు బతుకుతారు అనే మెంటాలిటీ ఇతంది.
అవును. హ్మ్. అవును. అంతే గదా!
జేబులో తీయమంటే ఫీల్ అవుతాడేమో ఆయన.
అదే గదా! హ్మ్.
ఈయన జేబులోది కాకపోయినా ప్రభుత్వ సొమ్మైనా ఇవ్వడానికి ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యన ఉన్న తేడా. అప్పుల సంగతి అంటారా, అప్పుడు అప్పులే, ఇప్పుడు అప్పులే, ఎప్పుడు అప్పులే. ఈ ఉపన్యాసాలకి పేపర్లో స్టేట్మెంట్లకి బాగుంటాయి.
ఎవరు అప్పులు చేయకుండా ఉంటారు.
నువ్వు ఎక్కువ తిన్నావంటే నువ్వు ఎక్కువ తిన్నావు, నువ్వు ఎక్కువ చేసావంటే నువ్వు ఎక్కువ చేసావని.
హ్మ్.
అది మన చేతిలో ఉన్న మీడియా.
హ్మ్. హ్మ్.